ఈ వీడియోలో రెండు చరరాశుల్లో రేఖీయ సమీకరణాల జతను గురించిన వివరాలను తెలుసుకుందాము. ప్రశ్న: 10వ తరగతి చదివే 10 మంది విద్యార్థులు ఒక గణిత క్విజ్లో పాల్గొన్నారు. దానిలో పాల్గొన్న బాలికల సంఖ్య బాలుర సంఖ్య కన్నా 4 ఎక్కువ. అయినా ఆ క్విజ్లో పాల్గొన్న బాలికల సంఖ్యను బాలుర సంఖ్యను కనుగొనండి. జవాబు: ఈ ప్రశ్నలో 10 మంది విద్యార్థులు గణిత క్విజ్లో పాల్గొన్నారు. అందులో బాలికల సంఖ్య బాలుర సంఖ్య కన్నా 4 ఎక్కువ అని ఇచ్చారు. ముందు మనం బాలురను బి అనుకుందాం, వారి సంఖ్యను ఎక్స్ అనుకుందాం. బాలికల సంఖ్య బాలుర సంఖ్య కన్నా 4 ఎక్కువ అని ఇచ్చారు. బాలికలను జి అనుకుందాం. ఇప్పుడు వారి సంఖ్య ఏమవుతుంది? ఎక్స్ ప్లస్ 4 అవుతుంది. బాలికలు ప్లస్ బాలురు ఈక్వల్ టు 10 అని ప్రశ్నలో ఇచ్చారు కదా, 10 మంది విద్యార్థులు అని. అంటే బి ప్లస్ జి ఈక్వల్ to 10. ఇప్పుడు బి విలువను జి విలువను ప్రతిక్షేపిద్దాం. అంటే ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ 4 equal to 10. X plus X ఎంత అవుతుంది? 2x అవుతుంది. అంటే 2x plus 4 equal to 10. ఈ ప్లస్ 4 is equal to అవతలకి వెళ్తే మైనస్ 4 అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? 2x equal to 10 minus 4. 2x equal to 10 minus 4 అంటే మనకు 6 అని తెలుసు, 6. ఇప్పుడు ఎక్స్ విలువ మనం ఎలా కనుక్కుంటాము? Is equal టుకి అవతలి పక్క ఇవతలి పక్క 2తో డివైడ్ చేస్తాం. అప్పుడు ఎలా వస్తుంది? ఎక్స్ ఈక్వల్ టు 6/2. 6/2 అంటే ఎంత? 3. మనకి బాలురు బి ఈక్వల్ టు ఎక్స్ అని తెలుసు కదా, అప్పుడు ఏమవుతుంది? బి ఈక్వల్ టు 3 అవుతుంది. ఇప్పుడు బాలికల సంఖ్యను కనుక్కుందాము. బాలికలు G equal to X plus 4 అని అనుకున్నాం కదా, అయితే ఎక్స్ ప్లస్లో 3 ప్రతిక్షేపిద్దాం. 3 ప్లస్ 4, జి విలువ 7 అవుతుంది. బాలికల సంఖ్య 7, బాలుర సంఖ్య 3. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు ఇంకో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: వెడల్పు కన్నా పొడవు 4 మీటర్లు ఎక్కువ కలిగిన ఒక దీర్ఘ చతురస్రాకార తోట చుట్టుకొలత లో సగము 36 మీటర్లు అయినా తోట కొలతలు కనుగొనండి. జవాబు: ABCD అనేది ఇచ్చిన దీర్ఘచతురస్రాకార తోట. దానిని గీసుకుందాము. ఇప్పుడు పొడవును L అలాగే వెడల్పును B అనుకుందాం. అయితే వెడల్పు కన్నా పొడవు 4 మీటర్లు ఎక్కువ అని ప్రశ్నలో ఇచ్చారు కదా, అంటే వెడల్పుని X అనుకుందాము. అయితే పొడవు ఏమవుతుంది? X plus 4 అవుతుంది. చుట్టుకొలతలో సగము 36 మీటర్లు అని ప్రశ్నలో ఇచ్చారు. దీర్ఘచతురస్రం యొక్క చుట్టుకొలత 2 ఇంటూ పొడవు ప్లస్ వెడల్పు అనే సూత్రం మనకి తెలుసు. చుట్టుకొలతలో సగం 36 మీటర్లు కావున 36 is equal to 2 into పొడవు అంటే మనం ఏమనుకున్నాము? L plus B, దీనిలో సగము కాబట్టి బై 2. ఇప్పుడు పైన 2 కింద 2 కొట్టేస్తే 36 is equal to L plus B. ఇప్పుడు మనం L plus L B విలువలను ప్రతిక్షేపిద్దాం. L అంటే పొడవు అని, B అంటే వెడల్పు అని మనం అనుకున్నాం కదా. X plus 4 plus X is equal to 36 వచ్చింది. X plus X అంటే మనకి 2x అని తెలుసు. 2x plus 4 equal to 36 వచ్చింది. ఈ ప్లస్ 4 is equal టుకి అవతలికి వెళ్తే మైనస్ 4 అవుతుంది. 2x equal to 36 minus 4 అంటే 32. 2x equal to 32. అప్పుడు x విలువ ఏమవుతుంది? 32 బై 2, 16 సార్లు పోతుంది అంటే 16. X అంటే మనం ఏమనుకున్నాము? వెడల్పు. B equal to 16 వచ్చింది. అప్పుడు పొడవు ఎంత అవుతుంది? L 16 plus 4 20 అవుతుంది. అంటే పొడవు 20, వెడల్పు 16. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాం.